హలో ఫ్రెండ్స్, శ్రీకర్ ఫ్యామిలీ మొత్తం హాల్లో నిల్చొని ఉంటే అప్పుడు శ్రీకర్ దగ్గరికి రాధాకృష్ణ వచ్చి, అవని అక్షయ్ మీద ఎందుకంత ప్రేమ చూపిస్తుందో నీకేమన్నా తెలుసా అని అంటాడు. అనేసరికి ఏముంది, మంచి మంచి పరిచయం గొప్ప బంధంగా మారి చూపిస్తుంది, అందుకే అంత ప్రేమ చూపిస్తుంది, అందులో తప్పేముంది అని శ్రీకర్ అంటాడు. నాకైతే అలా అనిపించట్లేదు, అవనికి అక్షయ్కి రక్త సంబంధమేమో అనిపిస్తుంది అంటే అవని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. నిన్ను వద్దనుకొని నీకు ఐదేళ్ళు దూరంగా ఉంది కదా, అప్పుడే పుట్టిన బిడ్డ అనిపిస్తుంది అని అంటాడు. అందరూ అలాగే షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంకా అవనికి అక్రమ సంపద సంబంధం నడిపిస్తుందేమో అన్న అనుమానం ఉంది, ఆ బిడ్డ ఈ బిడ్డ అని నాకు అనిపిస్తుంది అని శ్రీ రాధాకృష్ణ శ్రీకర్తో అంటూ ఉంటాడు. అప్పుడు శ్రీకర్ కోపంగా గట్టిగా అరిచి అన్నయ్య అని గట్టిగా అరిచి శ్రీ రాధాకృష్ణ చెంప పగలగొడతాడు. ఆ దెబ్బతో రాధాకృష్ణ వెళ్ళి టేబుల్ మీద పడతాడు. ఇంకా అందరూ అలాగే చూస్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ప్రోమో. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.